ఆర్మూర్ పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాలలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే మరియు చార్టెడ్ అకౌంటెంట్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు doctor Aparna, doctor Prakash, చార్టెడ్ అకౌంటెంట్ ఈరవత్రి రాజశేఖర్లను ఘనంగా సన్మానించారు. డాక్టర్ అపర్ణ మాట్లాడుతూ విద్యార్థులు మంచి పోషక విలువలతో కూడిన ఆహారాన్ని తీసుకోవాలని సూచించారు. కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. చార్టెడ్ అకౌంటెంట్ ఈరవత్రి అనిల్ మాట్లాడుతూ విద్యార్థులు మంచి చదువు చదివి తమ తల్లిదండ్రులకు, కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షుడు రజనీష్ కిరణ్, కార్యదర్శి రాస ఆనంద్, కోశాధికారి పిట్ల శశిధర్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ లింగాగౌడ్, కళాశాల వైస్ ప్రిన్సిపల్ సుజాత, రోటరీ సభ్యులు, అధ్యాపకులు, విద్యార్థులు ఉన్నారు.
చేసే కుటుంబం ఎంత గొప్ప తెలుసా? ఇంట్లో ఉన్నప్పుడు మనకు ఆ బాధ తెలియదు, తల్లిదండ్రులను మిస్ అవుతున్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత డేస్ కౌంట్ చేసుకుంటాం. ఇలా సోమవారం బా సాటర్డే వరకు మనము సండే మా వాళ్ళు వస్తారు, ఏమో తీసుకొస్తారు, అమ్మతో మాట్లాడాలి, తమ్ముడితో మాట్లాడాలి, నాన్నతో మాట్లాడాలని. అటువంటి ఒక విచిత్రమైన వాతావరణంలో ఉన్నాం. Today's pain tomorrow's gain అంటాం. సో మీరు అందరు ఇక్కడ ఒక మంచి ఉద్దేశంతో పిల్లలందరూ చక్కగా ఏకరూప దుస్తులు ఎందుకోసం అని అంటే అందరూ ఈక్వల్. ఇక్కడ ప్రతి వ్యక్తి ఉన్నత లో అని కాకుండా ప్రతి వ్యక్తి కూడా చాలా చక్కటి లైఫ్ స్టైల్లో గడపాలని మీరు అందరు ఇక్కడికి వచ్చారు. మీ యొక్క గోల్స్ కానీ అంబిషన్స్ కానీ ఇప్పుడే డిజైన్ అయి ఉంటాయి. ఎందుకంటే ఆడపిల్లలు మగపిల్లల కంటే 5 సంవత్సరాల ముందే తెలివి పెరుగుతుంది వాళ్ళకి. అందరు అనుకుంటారు కదా చిన్న మైండ్ అని ఎవరు అంటారు, అది నేను ఒప్పుకోను. చాలా ఎలాబొరేటెడ్, చాలా గొప్ప మైండ్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని అంచనా ముందే వేసుకుంటాం. ఏమైనా ఇబ్బంది జరుగుతుంటే ముందే పసిగడతారు. అలాగే అమాయకత్వం కూడా ఉంటది, కానీ మైండ్ మెచ్యూరిటీ మాత్రం చాలా బాగుంటది. సో ఎవరితో ఎట్లుండాలో ఒక పద్ధతిగా ఉంటారు. చిన్నప్పటి నుంచి మన వాళ్ళు అవి నేర్పిస్తారు. అయితే మనం ఒక గోల్ పెట్టుకొని ఈ యొక్క కాలేజీకి వస్తున్నాం. హ్యుమానిటీస్ అంటారు. హ్యుమానిటీస్ అంటే ఆర్ట్స్, వాటిని రిలేటెడ్ సబ్జెక్ట్ హ్యుమానిటీస్ అంటారు. కామర్స్ అంటే సైన్స్. ఇందులో BSc BZC, BSc MPC and commerce, BCom computers and BA, EPP, HEP ఉండొచ్చు. ఉన్నాయి మేడం? హాయ్.
నా పేరు రాజశేఖర్ ఈరవత్రి, చార్టెడ్ అకౌంటెంట్. మీరు ప్రతిరోజు ప్రేయర్ చేస్తారు, డైలీ ఏవేవో యాక్టివిటీస్ ఉంటాయి, పిల్లలందరికీ సన్మానాలు ఇవన్నీ అంటే కొంచెం బోర్ కనబడుతుంది, but this will be very useful తర్వాత అనిపిస్తుంది మీకు. ఈరోజు రోటరీ క్లబ్ ఆర్మూర్ వారు ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలవడం మరియు ఈ యొక్క వేదికను, ఈ ప్లాట్ఫామ్ను మాకు ఇవ్వడం నిజంగా సంతోషం. ఈరోజు July 1 రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ యొక్క అధ్యక్షునిగా నా చిన్ననాటి మిత్రుడు మిస్టర్ రజనీష్ కిరాట్ వారి ఆధ్వర్యంలో అండ్ ఇక్కడ ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ లింగగౌడ్ గారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, ఒకసారి అన్న, అలాగే మన కళాశాల యొక్క ప్రిన్సిపాల్, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ అయినటువంటి శ్రీమతి డాక్టర్ సుజాత గారు అండ్ కామర్స్ లెక్చరర్ అంబిక మేడం గారికి, అట్లాగే నా మిత్రుడు శిష్యుడు మారుతి గారు అండ్ రాస ఆనంద్ గారికి, అలాగే ముఖ్యంగా పిల్లలందరూ, ఇక్కడ నుంచి ఉన్న పిల్లలందరికీ, స్టాఫ్కి, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా, లెక్చరర్స్, ఇంకా మిగతా స్టాఫ్ అందరు కూడా నా యొక్క నమస్కారాలు. నేను ఎక్కువసేపు మాట్లాడాను, కానీ ఒకవేళ మాట్లాడేది నచ్చితే కంటిన్యూ చేయండి, లేదంటే క్లాప్స్ కొట్టండి, ఓకేనా? ఇది ఇంపార్టెంట్ రోల్లోకి ఎంట్రీ అయిన పిల్లలందరూ, ఆడపిల్లల యొక్క జీవితం నిజంగా అద్భుతమైంది. సో నేను అనుకుంటాను మేడం, మీ పర్మిషన్తో, ఆడపిల్లగా జన్మించడం అనేది నిజంగా చాలా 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 గొప్ప అదృష్టంగా భావిస్తాను నేను. ఎందుకంటే సమాజంలో మ్యాక్సిమంగా ఆడపిల్లలు అనగానే అయ్యో ఆడపిల్లనా అని అంటారు. కానీ ఆడపిల్ల, ఆ పిల్ల ఎదిగినా కొద్దీ వారి అన్నదమ్ములకు, వారి తల్లిదండ్రులకు, అలాగే భర్తకి, దాని తర్వాత పిల్లలకి ఆ తోడు చిరస్మరణీయం. ప్రతి ఒక్క స్త్రీ కూడా తన జీవితంలో 100% లెవెల్స్ కి వెళ్తుంది, 100% వాళ్ళ ఎఫర్ట్స్ పెడుతుంది. సో మీరు చదువుకునే దగ్గర స్త్రీ గురించి, అమ్మాయి గురించి చెప్పడం అనేది ఇప్పుడే కరెక్ట్ కాదేమో, బట్ చెప్తాను. నా లైఫ్ లో మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి ఈరోజు నన్ను పిలిచారు. సో నా యొక్క జీవితం చెప్తూ, అలాగే ఇప్పుడున్న పరిస్థితులు, సామాజికమైన పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో చెప్తాం. మేడం, అన్ని గ్రూప్స్ ఉన్నాయి దీంట్లో, కామర్స్ ప్లస్ సైన్స్ అండ్ ఇవి కూడా ఉన్నాయి కదా. ఓకే, సో పిల్లలందరూ కూడా ఇంటర్మీడియట్ నుంచి ఈ లెవెల్కి వచ్చారు. కస్తూర్బా అని ఒక కాలేజీలో మీరు ఉంటున్నారు. సోషల్
ఇంకోటి ఏంటి? Hard work. Hard work ఏంటి? ఈ రోజు ఎగ్జామ్లో మార్కులు తెచ్చుకోవాలి అనుకోవడం ఏంది? 50, 100 మార్కులకి 70 మార్కులు, 80 మార్కులు మనం అనుకున్నాం అనుకోండి, దానికి తగ్గట్టు కష్టపడ్డాం క్రమశిక్షణతో. అంటే రోజు 4 గంటలు చదవాలన్నా, 8 గంటలు చదవాలన్నా డిసైడ్ చేసుకొని అన్ని రోజులు చదవడము హార్డ్ వర్క్. క్రమశిక్షణ, హార్డ్ వర్క్. ఇప్పుడు మీరు ఇప్పటిదాకా క్రమశిక్షణతో కూర్చొని కష్టపడి ఇన్నారు. ఈ రెండు మీకు ఉన్నాయి. ఇప్పుడు మీరు ప్రూవ్ చేసిండ్రు, మీరు బాగుపడతారంట. సో ఇదే క్రమశిక్షణ, ఇదే హార్డ్ వర్క్ మీరు లైఫ్లో ఇట్లా కంటిన్యూ చేస్తే, ఈరోజు డిగ్రీ చదువుతున్నారమ్మా, ఈ డిగ్రీ నాకేమి ఇస్తుంది అనుకున్నద్దు. చాలా మందికి డిగ్రీ అయిన తర్వాత కానీ, పెళ్ళి అయిన తర్వాత కానీ, పిల్లలైన తర్వాత కానీ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి. ఈ చదువులో మీకుండే ఫ్రెండ్స్, వాతావరణము.
ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ వాళ్ళకి, ఈ కాలేజ్ యాజమాన్యానికి చాలా ధన్యవాదాలండి. ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేసి మా కోసం ఉన్నందుకు చాలా చాలా thanks. మరి మీకు ఏవైనా లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే, మీరందరూ అమ్మాయిలే కాబట్టి ఈ ఏజ్లో, టీనేజ్లో వచ్చేటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మోస్ట్ కామన్ ప్రాబ్లమ్స్ టీనేజ్లో వచ్చేవంటే మెయిన్గా పీరియడ్స్ ప్రాబ్లం. అంటే కొందరికి పీరియడ్స్ నెల నెల ఎక్కువ అవ్వచ్చు.
రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్స్ డే మరియు Chartered Accountants Day social welfare women's హాస్టల్లో నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో డాక్టర్ ప్రకాష్, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు మరియు డాక్టర్ అపర్ణ, గైనకాలజిస్ట్ గారు పాల్గొన్నారు. అలాగే ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ ఈ రాజశేఖర్ గారు కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ఉన్న పిల్లలకు, డిగ్రీ పిల్లలకు ఒక గంటన్నర పాటు అవగాహన సదస్సు నిర్వహించి వాళ్ళల్లో ఉత్సాహాన్ని నింపారు. మొదటగా రాజశేఖర్ గారు మాట్లాడుతూ, పిల్లల భవిష్యత్తు గురించి ఇప్పుడే పాటుపడాలి మరియు ఏకాగ్రతతో లక్ష్యం వైపు దూసుకెళ్ళాలి అని వాళ్లకు ఒక గంట పాటు అవగాహన సదస్సు నిర్వహించారు. అలాగే తర్వాత డాక్టర్ ప్రకాష్ మరియు అపర్ణ గారు కూడా ఆడవాళ్లకు గల సమస్యల పట్ల వాళ్ళకు అవగాహన కల్పించి ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి అని ప్రత్యేకంగా వాళ్ళు తెలిపారు. అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత ఇది నా మొదటి కార్యక్రమం కాబట్టి దీన్ని విజయవంతంగా జరిపినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే కళాశాల వైస్ ప్రిన్సిపాల్ సుజాత మేడం మరియు అంబికా మేడం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.